Praise lord. పరిశుద్ధ గ్రంథము నుండి ఎనభై నాలుగవ కీర్తన ఒకటో వచనం నుంచి పన్నెండు వచనాలు ధ్యానించుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మచిల్లుచున్నది. జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలలకు గూటి స్థలము దొరికెను. నీ మందిరయందు నీ మందిరమయందు నివాసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. నీ వలన బలము నొంది మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములలో వారికి అతి ప్రియములు. వారు బాకాలోయలో బడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పెను. వారు నానాటికి బలావృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడెను. యెహోవా సైన్యములకు అధిపతియగు యెహోవా దేవా, నా ప్రార్థన ఆలకించుము. యాకోబు దేవా, చెవియొగ్గుము. దేవా, మా కేడమా, దృష్టించుము. నీవు అభిషేకించిన వానిని ముఖమును లక్షింపుము. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వేయి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. యెహోవా దేవుడైన యెహోవా శూరుని కేడమై యున్నాడు. యెహోవా కృపయు ఘనతయు ఆయన అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ యందు నమ్మక ఉంచియున్నవారు ధన్యులు.